వెడుతుండేవారు. వారు 94వ సంవత్సరం అనుకుంటాను, నాకు జ్ఞాపకం ఉంటే, అకస్మాత్తుగా పీఠంలోంచి లేచి వెళ్ళిపోయారు. సత్యదండం పట్టుకుని పీఠ సంబంధమైన ఏ మర్యాద లేకుండా అకస్మాత్తుగా సత్యదండం పట్టుకుని వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయేటప్పుడు ఒక బండి పట్టుకుని వెళ్ళారు. నేను ఈ మధ్యనే వెళ్ళి ఆ బండి చూసి వచ్చాను కూడా. ఆ బండి పట్టుకుని వెళ్ళారు ఆయన. అంటే పెద్దవారైపోయి ఆ బండిని పట్టుకుని నడిచేవారు. అలా రోజుకి 25 కిలోమీటర్లు నడిచేవారు. ఆయనతో యువకులు నడవలేకపోయారు, అలా నడిచేవారు ఆయన. నేను ఈ మధ్య ఆయన ఆ వయస్సులో తిరిగినటువంటి నడకకి సంబంధించిన క్యాసెట్ ఒకటి తెప్పించుకు చూశాను కూడా. తెల్లబోయాను నేను అసలు. అంత వేగంగా నడిచేవారు ఆయన. దాదాపు 96 ఏళ్ళు వచ్చి ఈ మధ్యకాలంలో ఆయన ఒక ఏకాదశి వస్తే ఒక పొలం నూతిగట్టు మీదే చేశారు. అటువంటి మహాత్ముడు 96వ సంవత్సరంలో ఒక రోజు రాత్రి 10-11 గంటల మధ్యలో కాంచీపురం వచ్చారు. తిరిగి వస్తే పీఠంలోకి ఆహ్వానించారు, రమ్మనమని. ఆయనే పీఠాధిపతి, రానన్నారు ఆయన. నేను కామాక్షికి రాజవీధుల్లో ప్రదక్షిణం చేసి వస్తానని రాత్రి 11 గంటలకి ప్రదక్షిణానికి వెళ్ళారు, పీఠంలోకి రాకుండా. పీఠం ఆయన కామాక్షి పరదేవత దేవాలయానికి ప్రదక్షిణం చేసి పీఠం దగ్గరికి వచ్చి రిక్షా మించి చెయ్యిలా తీశారు. టైరు టాప్ అని పేలిపోయింది. ఆ తర్వాత ఇంకా ఆయన బయటికి వెళ్ళలేదు, శరీరం వదిలిపెట్టేశారు. ఆయన వేరొక కామాక్షి అయి తిరిగారు ఈ భూమి మీద. అందుకే ఆయన పల్లకి మోసిన వాళ్ళు కూడా, పల్లకి మోయడం అంటే ఒక్క పల్లకి పట్టుకుంటే వీల్లేదు. అమ్మ కామాక్షి, అమ్మ కామాక్షి, అమ్మ కామాక్షి అంటూ మోస్తుండేవారు. ఎప్పుడు కామాక్షి శబ్దం ఆయనకి వినపడుతూనే ఉండాలి. ఎంత ధ్యానంలో కూడా కామాక్షి పరదేవత అంటూనే ఉండేవారు ఆయన. నేను అనుకోవడం కామాక్షి పరదేవతయే ఆయన రూపంలో ఉండి బహుశః ఏ విషయాన్నైనా చెప్పవలసి వచ్చినప్పుడు తిన్నగా కామాక్షితో మాట్లాడి చెప్పిన స్థితికి దిగిపోయిన వ్యక్తి ఆయన ఒక్కరే. నేను చెప్తున్నాను అనుకోకండి ఈ మాటలో. మీకు ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. అసలు నేను ఎప్పుడూ పరమాచార్య స్వామి వారిని సశరీరులుగా చూడలేదు. కానీ నేను ఆ మాట అనుకుంటే నా అంతరాత్మే నాకు అంగీకరించదు. ఉట్టిది నువ్వు చూడకపోవడం ఏమిట్రా, రోజు చూస్తుండి అంటుంది. వారిని ఏదైనా అడిగితే వారు కళ్ళు మూసుకుని చెప్పి మధ్య మధ్యలో నవ్వుతూ ఉండేవారు ఆయన. ఆఖరాఖరణ మధ్య మధ్యలో పెద్ద నవ్వు నవ్వి కాసేపు ఆగిపోతుండేవారు. ఆయనకి ఆవిడ కనపడుతుండేది అలా. ఒకానొకప్పుడు ఆయన సుధా సింధోర్మధ్యే ఆ శ్లోకానికి వ్యాఖ్యానం చేశారు. ఒక మాట చెప్తే పావుగంట ఇంకో మాట ఉండేది కాదు, ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. మళ్ళీ కాసేపు ఆగి తలెత్తి మళ్ళీ చెప్పేవారు, ఓ నవ్వు నవ్వి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు. అంటే తిన్నగా కామాక్షి స్వరూపాన్ని దర్శనాన్ని అనుభవిస్తూ మధ్య మధ్యలో బహిర్ముఖులై మాట్లాడేవారు. అటువంటి స్థాయికి వెళ్ళి కామాక్షి స్వరూపంగా ఈ భూమి మీద నడయాడిన మహాపురుషుడైన అటువంటి కామాక్షి పరదేవత ఎంతమందిని అనుగ్రహించిందో. నేనిప్పుడు కామాక్షి పరదేవత ఎంతమందిని అనుభవించింది అని ఎంతమందిని అనుగ్రహించింది, ఆమె అనుగ్రహాన్ని ఎంతమంది అనుభవించారు అని నేను మాట్లాడడం మొదలుపెట్టాను అనుకోండి, దానికి అంతే ఉంటుంది. కాబట్టి ఆమె అనుగ్రహాన్ని పొందిన మహాపురుషులలో మూకశంకరులు ఒకరు. అటువంటి మూకశంకరులు చేసినటువంటి మూక పంచశతిలో ఆర్యాశతకము అని ఒక శతకం. ఆర్యా అన్న మాటకు అర్థం ఏంటంటే శ్రేష్ఠురాలు అని. శ్రేష్ఠురాలు అన్న మాటకు అర్థం ఏంటి? అందరికన్నా గొప్పది. అందరికన్నా గొప్పది ఏ కారణం చేత అంటే ఆమె కామకోటి కనుక. కోటి అంటే హద్దు, కామ అంటే కోరిక. నువ్వు ఏ కోరిక కోరు ఆమె తీర్చగలదు. ఏ కోరికైనా సరే ఆమె తీర్చగలదు. అది నీకు ప్రమాదకరమైతే ఆవిడ దాని జోలికి వెళ్ళనివ్వదు. అది మోక్షం వరకు, సామాన్యమైన విషయం దగ్గర నుంచి మోక్షం వరకు ఏదైనా ఇవ్వగలిగిన తల్లి కాబట్టి ఆ తల్లికి కామకోటి అని పేరు. అటువంటి తల్లిని ఉద్దేశించి మూకశంకరులు ఆర్యాశతకము అని చేశారు. ఈ ఆర్యాశతకంలో మళ్ళీ కొన్ని శ్లోకాలకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉంది అంటారు. అలా అద్భుతమైన శ్లోకంగా ఉపాసనా మార్గానికి నిర్ణయింపబడిన శ్లోకాలలో ఒకటి నేను ఇవాళ స్పృశించబోతున్నాను. చాలామంది పెద్దలు, చాలామంది అనుభవజ్ఞులు ఏం చెప్తారంటే, ఈ శ్లోకాన్ని బాగా ధ్యానం చేస్తే అమ్మవారి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది అంటారు. ఇది ధ్యాన శ్లోకము అని చెప్తారు. ఇది ఎంత గొప్ప ధ్యాన శ్లోకం అని చెప్తారంటే, ఇది మూడు స్థాయిల్లో నడుస్తుంది. ఒకే శ్లోకం మూడు స్థాయిలు. ఈ మూడు స్థాయిల్లో మూడవ స్థాయి, నీకు ఏమీ చేత కాకపోతే నువ్వు అలా కూర్చుంటే చాలా అందేస్తుంది, నువ్వేమీ చేయక్కర్లేదు. అందులో ఎలా సూచన జరిగిందో అలా కూర్చోగలిగితే చాలు, అందుతుంది ప్రయోజనం.
అంత గొప్ప శ్లోకంగా చెప్పబడింది. దీన్ని ప్రార్థనా శ్లోకంగా కూడా వాడతారు. ఎందుకు ప్రార్థనా శ్లోకంగా వాడతారంటే, ఎంత కష్టంలో ఉన్నప్పటికీ అమ్మవారికి సంబంధించినటువంటి బొట్టుని ఒక్కసారి తలుచుకుని ఈ శ్లోకం కానీ చదివితే ఎంత పెద్ద అమంగళమైనా సరే తప్పుతుంది అంటారు. అది వెంటనే అమ్మవారు అనుగ్రహించి కాపాడుతుంది. అంత శక్తి ఈ శ్లోకంలో ఉంది అంటారు పెద్దలు. అందుకే ఆ శ్లోకంలో మూకశంకరులు అంటారు, కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణిపాశం కఠిన స్తనభర నమ్రం కైవల్యానందకందమవలంబే అన్నారు. ఇది నాకు జ్ఞాపకం ఉంటే బహుశా నేను సరిగా చెప్తే ఆర్యాశతకంలో రెండో శ్లోకమేమో. కంచన కాంచీ తిలకం అని మొదలుపెట్టారు. ఆ శ్లోకం చెప్పేటప్పుడైనా కంచన అన్నప్పుడు కాంచీ శబ్దానికి దగ్గరకు వెళ్ళారు ముందు, తర్వాత స్పష్టంగా మాట్లాడారు కాంచీ అని. కాంచీ నగరంలో ఉన్నటువంటి మూర్తి గురించి చెప్తున్నాను. పేరు చెప్పారా ఎక్కడైనా? కామాక్షి అని ఆ శ్లోకంలో ఎక్కడన్నా ఉందా? ఎక్కడా లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన కామాక్షిని చూసి చెప్తున్నారని అనకుండా మీరు శ్లోకాన్ని అన్వయం చేసుకోవాలి. శ్లోకాన్ని అలా మీరు అన్వయం చేయడమే ఒక ధ్యానం. ఈ శ్లోక తాత్పర్యం ఎలా పెడుతుంది? కామాక్షి మీరు చెప్పారండి అని మీరు వెంటనే జవాబు చెప్పకూడదు. నేను మీకు మూకశంకరులు చేసిన మూక పంచశతిలోని శ్లోకము అని చెప్పాను కాబట్టి మీరు చెప్పగలుగుతారు. నీ చెప్పకుండా ఈ శ్లోకం చదివాను అనుకోండి, చదివి ఈ శ్లోకం ఎవరి గురించి చెప్పుంటారు అని అడిగాను అనుకోండి, మీరు ఇప్పుడు ఈ శ్లోకం ఒక పొడుపు కథ, మీరు ఆ శ్లోకంలో ఎవరి గురించి చెప్పారు అని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే పేరు లేదు. ఇప్పుడు మీరు ఇవాళ నన్ను చూశారండి, మీరు నన్ను చూశారు కాబట్టి కోటేశ్వరరావు అంటే అదిగో ఓ గుండు పిలకాల ఆల్చి వేసుకుని ఉన్నాడు అని చెప్తారు. పేరు చెప్పకుండా నిన్న సాయంకాలం ఉపన్యాసం చెప్పాడే, పొడుగ్గా ఉన్నాడు, పంచె కట్టుకుని లాల్చీ వేసుకున్నాడు, గుండు చేయించుకున్నాడు, పిలక పెట్టుకున్నాడు, ఎవరైనా అంటే పేరు తెలుసున్న వాళ్ళు ఏమంటారు అప్పుడు? కోటేశ్వరరావు అంటారు. పేరు చెప్పకుండా వర్ణన చెప్పడం ధ్యానం. ఎందుకో తెలుసా? ఆ పేరు కోసం మీరు ఎవరికి అన్వయం అవుతుంది ఈ వర్ణన అని చూడాలి. ఈ వర్ణన యథార్థమునకు అన్వయం ఎవరికో తెలుసా? లలితా త్రిపుర సుందరికి.
శ్రీ విద్యా తంత్రం మొత్తానికి సంపూర్ణ స్వరూపంగా అత్యధిక ఫలితములను ఇవ్వగలిగినటువంటి పరదేవతా స్వరూపంగా తంత్రమునందు కీర్తింపబడిన స్వరూపం లలితా త్రిపుర సుందరి. ఆ లలితా త్రిపుర సుందరి స్వరూపమే కామాక్షి స్వరూపం. రెండిటికీ భేదం లేదు, అభేదం. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మీరు జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేయండి. ముందు బాహ్యంలో కంచన కాంచీ తిలకం అంటే, తిలకం అన్న మాటకి అర్థం ఏంటంటే విశిష్ట వస్తువు, అది శ్రేష్టమైన వస్తువు, చాలా చాలా గొప్పది. అంటే కాంచీపురంలోకెల్లా గొప్పది. కంచన అంటే ఒకే ఒక్కటి, తత్తుల్యము లేదు, దాంతో సమానమైనది ఇంకొకటి లేదు. ఎందుకనాలా మాట? కాంచీపురంలో ఎన్నో దేవాలు ఉన్నాయి. అందులో మీరు ప్రత్యేకించి కంచిలో ఆ మహాలింగ దేవాలయము అని ఒక దేవాలయం. మీరు అసలు ఆ దేవాలయంలో శివలింగాన్ని చూశారంటే మీరు భూమి మీద నించున్నారో కైలాసంలో ఉన్నారో మీకు అర్థం కాదు, అలా ఉంటుంది ఆ శివలింగం. అలాగే సర్వతీర్థము అని ఒక తీర్థం. అసలు ఆ తీర్థం దగ్గరికి వెళితే పితృదేవతలకి విముక్తి నుండి మీకు ఇక్కడ సమస్త ఐశ్వర్యముల వరకు ఆ తీర్థం ఇస్తుంది. అసలు కంచిలో ఉన్న దేవాలయాల ప్రత్యేకత ఎవరు చెప్పలేరు. అంత ప్రత్యేకత కలిగినటువంటి దేవాలయాలు ఎన్ని దేవాలయాలు. ఏదో శివాలయం కదండి, ఈ శివాలయంలో ఆ శివాలయం ఉంటుందండి, ఆ విష్ణువాలయంలో ఈ విష్ణువాలయం ఉంటుందండి అంటే అలా ఉండవు. ఏ దేవాలయం యొక్క చరిత్ర ఆ దేవాలయందే, ఏ దేవాలయం యొక్క వైశిష్ట్యం ఆ దేవాలయందే, దేనికదే ఒక కొత్తతనంతో ఉంటుంది. అలాంటి చోట, అటువంటి కాంచీపురంలో అన్ని శివాలయాలున్న చోట, అన్ని విష్ణువాలయాలున్న చోట, చిత్రగుప్త దేవాలయం కూడా ఉన్న చోట, అన్ని అమ్మవారి దేవాలయాలున్న చోట కంచన కాంచీ తిలకం, కాంచీ నగరమునకంతటికీ శ్రేష్టమైన దానిని, ఒకే ఒక్క దానిని, తత్తుల్యమైనది లేదు. అది ఏమిటో ఆయన ఏం చెప్పట్లేదు. అటువంటి దానితో సమానమైనది ఉన్నదని నువ్వు అనుకుంటున్నావేమో, రెండోది ఉంది కదండి అని నువ్వు ఇలా ఇలా చూపించడానికి లేదు, ఇంకా అంతే, అలాగే ఉంటుంది, అదొక్కటే, దాన్ని మించి లేదు ఇంకా, అది ఉంది అక్కడ. కంచన కాంచీ తిలకం, అది ఎలా ఉంటుంది? కర్రధృత కోదండ బాణ శృణిపాశం, చేతులలో కోదండ, అది శ్రేష్ఠ వస్తువు శ్రీ విద్యా తంత్రమునందు. ఎన్నో దేవతా స్వరూపాలు ఉన్నాయి అమ్మవారివి. విజయవాడలో కనకదుర్గమ్మ ఉంది, శ్రీశైలంలో భ్రమరాంబాదేవి ఉంది, ఉత్తర భారతదేశంలో తుల్జాభవాని ఉంది, సుగంధ కుంతలాంబ ఉంది, నీలకుంతలాంబ ఉంది, అఖిలాండేశ్వరి జంబుకేశ్వరంలో ఉంది, వెంకటాచలంలో పద్మావతీదేవి ఉంది, అలాగే శృంగేరిలో శారదాదేవి ఉంది. మీరు అలా చూస్తే శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబ ఉంది. ఎంతమంది, ఎందరో దేవతా స్వరూపాలు ఉన్నారు, పరదేవతా స్వరూపాలే. అలాగే కాశీలో అన్నపూర్ణమ్మ ఉంది, ఉత్తర భారతంలో వైష్ణోదేవి అమ్మవారు ఉంది. ఇన్ని దేవతా స్వరూపాలు ఉన్నాయి. ఆయన అంటున్నారు కంచన తత్తుల్యము లేదు. ఎందువల్ల? అది పూర్ణత్వమును పొందినది. అది శ్రీ విద్యా తంత్రము చేత ప్రతిపాదింపబడిన పూర్ణస్వరూపం. పూర్ణస్వరూపం కనుక అది ఆయుధాలే పట్టుకుంటుంది, అది మార్చదు ఆయుధాలు. ఏవవి? కరధృత కోదండ బాణ శృణి పాశం. మళ్ళీ ఇందులో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చేశారు మూకశంకరులు. కరధృత చేతులయందు కోదండము బాణములు, పాశము అంకుశము పట్టుకుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది వ్యాసుల వారి క్రమం కాదు. వ్యాసక్రమం చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్రశాయక. మూకశంకర్లు ఏమంటున్నారు? కరధృత కోదండ బాణశృణిపాశం తిప్పారు, తిరగేశారు. చేతిలో ధనస్సు బాణములు, ఆ తర్వాత పాశము అంకుశము పట్టుకున్నది ఒకటి ఉంది. కరధృత కోదండ బాణ శృణిపాశం కఠిన స్తనభర నమ్రం. ఇలా ముందుకు కొంచెం వంగుంటుంది, ఇలా కూర్చోదు. ఎందుకు ఇలా కూర్చోదు, ఎందుకు ఇలా వంగుతుంది అంటే కఠిన స్తనభర, కఠినమైనటువంటి గట్టిగా ఉన్నటువంటి పూర్ణమైన స్తనములనేటటువంటి ఫలముల వలన వంగి ఉన్నది. కఠిన స్తనభర నమ్రం, అటువంటి స్వరూపం ఒకటి కాంచీపురంలో ఉంది. దానిని కైవల్యానంద కందం, అది కైవల్యానందమునకు కందము. కైవల్యానందం అంటే ఆనందము అన్న మాట బహుభంగిమల మారిపోతుంది. మీరు ఖడ్గమాలా స్తోత్రంలో చూస్తే అనేకమైన ఆనందముల యొక్క స్థాయి చెప్తూ పెడతారు. ఆయన అంటున్నారు కైవల్యానందం అంటున్నారు. ఎందుకని? కైవల్యానందము అన్న మాట కేవలము అద్వైత సంప్రదాయమునందు తప్ప ఇంకెక్కడా లేదు. కైవల్యానందం అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? శరీరం విడిచిపెట్టేసిన తరువాత ఎప్పుడో ఎక్కడో ఈశ్వర సాక్షాత్కారమై ఈశ్వరుడి దగ్గర కూర్చుంటే వచ్చేటటువంటి ఆనందం కాదు, ఇక్కడే జీవన్ముక్తుడైతే వచ్చేటటువంటి ఆనందం.
ఎప్పుడు వస్తుంది అది? ఎవ్వరూ చెప్పలేరు, అది చెప్పడం సాధ్యం కాదు. జీవన్ముక్తుడంటే ఈ శరీరముతో ఈ ఇంద్రియములతో పొందేటటువంటి సుఖములు సంతోషములను వదిలిపెట్టి లోపల ఆత్మగా తాను నిలబడి ఆనందంతో ఉండి ఇక శరీరములు ఇంద్రియములతో సంబంధము తెగిపోయి శరీరాన్ని ఉప్పు బస్తాలా తిప్పుకుంటున్నవాడు. ఆయన ఊడిపోయాడు, దాంతో విడిపోయాడు. ఇది పడిపోతే ఆయనకి లెక్కేం లేదు. అది చాలా విచిత్రంగా ఉంటుంది ఆ ప్రవర్తన. నెల్లూరులో ఓ స్కూల్ హెడ్ మాస్టర్ పాఠం చెప్పి బోర్డు మీద వ్రాస్తూ శుద్ధముక్క కింద పడేసి వెళ్ళిపోయారు. అంతే, ఎక్కడికో వెళ్ళిపోయారు. తర్వాత ఎప్పుడో వచ్చారు ఆయన. ఒంటి మీద బట్టలు లేవు. మంచి రోహిణీ కార్తీలో పేవ్మెంట్ కాలిపోతుంటే దాని మీద పడుకుని నిద్రపోతున్నారు ఆయన. ఆయన అంతకుముందు బాగా ఎరుగున్న వ్యక్తి వెళ్ళి లేపి, ఏమిటండి ఇక్కడ పడుకోవడం, రండి ఇంట్లో కంటే, పో నీకు చల్లటి గాలేసే డబ్బాలున్నాయి ఇంట్లో, అక్కడికి వెళ్ళి పడుకో, నాకే చల్లగా ఉంది, నాకు నిద్ర పట్టింది లేపకో అని పడుకుని నిద్రపోయాడు. కైవల్యానంద కందం అవలంబి. ఎప్పుడు విడిపోతాడు? ఆవిడ అనుగ్రహం. వాడికి ఇంకా ఇంద్రియములతో సుఖం కాదు, వాడి లోపలి వస్తువుతో సంతోషం పొందుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చి గభాలను తలుపు తీసుకుని ఇంట్లోకి వచ్చిన, అమ్మ కాస్త అన్నం పెట్టు అంటాడు. అన్నం తింటారంటే వద్దు పడుకోనా ఇక్కడ, నేనేం ఎత్తుకుపోనులే, పడుకోండి అంటే పడుకుంటాడు. మర్నాడు ఎప్పుడో లేస్తాడు, 8ంటికో ఎప్పుడో లేచి కొంచెం కాఫీ తాగుతారంటే, మీ ఆవిడ పాలు కలిపింది లేవయా వెళ్ళి పట్రా అంటాడు. అప్పటికావిడ కలిపి ఉంచుతుంది, ఆ ఇంటి యజమాని తెలియదు ఆ విషయం. ఆ పాలు ఓ గుక్కడ తాగి మిగిలిన ఇచ్చి వెళ్ళిపోతాడు ఆయన. విడిపోయాడు ఆయన. ఆయన ఇక ఇంద్రియముల యొక్క సుఖము శరీర సుఖము నుండి విడివడి ఎక్కడో ఉంటాడు, తనలో తానే ఆత్మగా నిలబడి ఆనందం పొందుతూ ఉంటాడు. అకస్మాత్తుగా మోటార్ సైకిల్ ఎక్కి 35 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి ఒక పెద్ద డొంక దగ్గర దిగిపోయి నువ్వు వెళ్ళిపో అలా ముళ్ళల్లోంచి నడిచి వెళ్ళిపోతాడు. మీరే పిలిచి అయ్యా రొట్టె తింటారా అని అడిగారు అనుకోండి, నేను అశుద్ధం తింటాను రా, నువ్వు తింటావా అంటాడు. ఏమనుకోవాలి? ఆయనే వచ్చి తింటారు, లేకపోతే వెళ్ళిపోతారు. కైవల్యానంద కందం అవలంబే, పిచ్చివాడు అనుకుంటారు. ఉన్మత్త శేఖరాయ నమః అని శివుడికి పేరు. అంటే ఇక ఇంద్రియములతో ఈ శరీరముతో సుఖం ఉండదు వాళ్ళకి. వాళ్ళు లోపలి ఆత్మగా నిలబడి ఉంటారు. దీనితో సుఖములు మనకి. అందుకే మనకి పిచ్చాళ్ళలా కనబడతారు, మనకు అర్థం కాదు కాబట్టి. అలా ఎలా ఉంటుందండి అంటే మనకు అర్థం కాని వాళ్ళందరూ పిచ్చాళ్లే, చంద్రశేఖర భారతీ స్వామి చెప్పినట్టు. నేను మీకు అర్థం కాకపోతే నేను పిచ్చాండి మీకు, మీరు నాకు అర్థం అవ్వకపోతే మీరు పిచ్చాళ్ళు నాకు.
కాబట్టి వాళ్ళు అలా ఎలా ఆనందంగా ఉంటారో మనకు అర్థం కాదు, అందుకని పిచ్చాడంటాం అన్నమాట. కానీ ఆత్మగా ఆనందమైంది. అది జీవన్ముక్త స్థితి. ఆ కైవల్యము అని దాన్ని అంటారు. ఆ కైవల్యానంద కందము అంటే అటువంటి ఆనందము అంతా ఎక్కడ నుంచి అంకురముగా పైకొస్తూ ఉంటుందో దాన్ని కందమంటారు. ముద్ద, మూలకందము. ఆ మూలకందమైనటువంటిది ఒకటి ఉన్నది కాంచీపురంలో, అక్కడి నుంచే వస్తుంది కైవల్యానందం. అవలంబే, దాన్ని నేను పట్టుకుంటున్నాను. ఎవరు? ఇప్పుడు మిమ్మల్ని కారెక్కించి ఒక్కొక్క గుడికి ఒక్కొక్క గుడికి తీసుకెళ్ళి శ్లోకం ఇచ్చి ఎవరో పట్టుకో అని ఏకాంబరేశ్వరుడి గుడికి, విష్ణుకంచికి, ఆ తర్వాత సుబ్రహ్మణ్యుడి గుడికి ఇలా తిప్పాను అనుకోండి, మీరు చూసుకుని అందులో ఉన్నటువంటి మాటలు అబ్బెబ్బే ఇక్కడ లేదండి అంటూ వెళ్ళారనుకోండి, ఆఖరణ మిమ్మల్ని కామాక్షి దేవాలయానికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఎక్కడుందా ఆ మాటలన్నీ ఎవరి యందు అన్వయం అయ్యాయి? కామాక్షి యందు అన్వయం అయ్యాయి. అప్పుడు కంచన కాంచీ తిలకం ఆవిడయింది. అది విచిత్రం. కింద నుంచి పైకి రావాలి. కైవల్యానంద కందమవలంబే వదిలేయాలి, కంచన కాంచీ తిలకం వదిలేయాలి, పై పాదం కింద పాదం వదిలేయాలి, మధ్యలో రెండు పాదాలు పట్టుకోవాలి. ఈ రెండు పాదాలు పట్టుకుని ఈవిడ ఎక్కడుందో తెలుసుకోవడానికి మొదటి పాదాన్ని పట్టుకోవాలి. మొదటి పాదం పట్టుకున్న వాడికి వెతక్కుండా వచ్చేది నాలుగో పాదం. అది కేవలం శ్లోక పరిశీలనం చేత. అప్పుడు కంచన కాంచీ తిలకం కనపడింది మీకు. ఎలా? కరధృత కోదండ శృణిపాశం కఠిన స్తనభర నమ్రంగా అలా కనపడినటువంటి తల్లి కంచన కాంచీ తిలకం. ఆవిడొక్కరు చాలు, ఆవిడే ప్రధానురాలు. కంచన తత్తుల్యము లేదు. కాబట్టి నువ్వు ఆవిడని కాకుండా ఇంకొకరిని కూడా చూడాలని ఏం లేదు, ఆవిడని చూస్తే చాలు, అన్నీ చూసేసినట్టే. అది కంచన కాంచీ తిలకం, అది ఆయన మాటలు. అందుకే ఆ శ్లోకం అంత శక్తివంతం అనడానికి కారణం అదే. ఆ శ్లోకం నీకు ఒక్కసారి పట్టుకుని నువ్వు మానసికంగా అన్వయం చేసుకుంటే నువ్వు కామాక్షి పరదేవత దర్శనం చేశావు. ఇప్పుడు చెప్పావు ఆవిడ కామాక్షండి అన్నావు, కంచన శబ్దం ఇప్పుడు అన్వయమైంది. అంటే ఆవిడతో సమానమైన రూపము వేరొకటి లేదు, ఆవిడ అంతటి పరిపూర్ణురాలు వేరొక స్వరూపము కాదు అనుగ్రహమునందు. కాబట్టి కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ శృణిపాశం కఠిన స్తనభర నమ్రం కైవల్యానంద కందమవలంబే.
రెండో పరిశీలనలోకి రండి. నేను ధ్యానము ప్రార్థన అది కదా అన్నాను. కంచన కాంచీ తిలకం. తిలకం అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? చెట్టు. తిలక వృక్షం అని ఒక వృక్షం. అమరకోశంలో 5 రకాలైనటువంటి అర్థం చెప్పారు ఆ చెట్టుకి. ఆ చెట్టు ఏం చేస్తుందంటే, నువ్వు చెట్టు ఉంటుంది చూశారు, నువ్వులు కాసే చెట్టు. ఆ చెట్టు పూలు పూస్తుంది. ఆ నువ్వు పూలు ఉంటాయి, చిన్న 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 తుమ్మి పూలలాగా. ఆ నువ్వు పూలు ఎలా ఉంటాయో అటువంటి పూలు పూసే చెట్టు అది. దాన్ని తిలక వృక్షం అంటారు. అది చెట్టు. ఇప్పుడు మీరు మార్చాలి మళ్ళీ అన్వయాన్ని. కంచన కాంచీ తిలకం, కాంచీపురంలో ఉన్నటువంటి ఒకే ఒక్క చెట్టు, ఆ చెట్టు లాంటి చెట్టు ఇంకొక చెట్టు లేదు. కంచన కాంచీ తిలకం కరధృత కోదండబాణ సృడిపాశం. అలా ఉంచండి కాసేపు. ఇప్పుడు రెండో పాదం ప్రధానం కాదు, మూడో పాదం, నాలుగో పాదం చూసుకోవాలి. ఇప్పుడు మూడో పాదం చూడండి. కఠిన స్తనభర నమ్రం. ఆ చెట్టు వంగిందిలా. ఎందుకు వంగింది? దాని పళ్ళ బరువు కొంగిపోయింది. అది పళ్ళు లేని చెట్టు ఎందుకు వంగుతుంది? పళ్ళున్నాయి కాబట్టి వంగింది అది. ఆ పళ్ళే పళ్ళు, ఆమె స్తనములే ఆ పళ్ళు. ఆ పళ్ళ యొక్క బరువు చేత ఇలా వంగింది కిందకి. కఠిన స్తనభర నమ్రం. ఆ చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు అంటే ఎక్కడ కూర్చుంటారు? చెట్టు కింద కూర్చుంటారు. చెట్టు కింద కూర్చున్న వాడికి సాధారణంగా చెట్టు ఏమిస్తుంది? నీడనిస్తుంది. ఈ చెట్టు ఏమిచ్చింది? నీడతో పాటు పళ్ళనిచ్చింది. ఎలా ఇచ్చింది? తాను ఎక్కి కోసుకోవడమో నిలబడి కోసుకోవడమో చేయక్కర్లేదు, పళ్ళే కిందకు అందుతున్నాయి. ఇప్పుడు ఆ పండు తాగినవాడు ఉన్నాడే, వాడు కైవల్యానందకందమవలంబే. ఆ పండు తాగిన వాడికి కడుపు నిండడం కాదు, జన్మ నిండిపోతుంది, వాడికి మళ్ళీ పుట్టడం. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పండు తాగిన వాడికి ఇక శత్రువులు లేరు. ఎందుకని? ఆ చెట్టు కొమ్మలలోనే ఆయుధాలున్నాయి, వాడి జోలికి ఎవరూ రాకుండా. వాడి జోలికి ఏవి రావు, కామక్రోధాది అరిషడ్వర్గములు రావు. ఎందుకని? ఆమె చేతిలో, ఆ చెట్టు చేతిలో కరధృత కోదండ బాణశృణి పాశం, ఆ కొమ్మలే ఆయుధాలు. ఇప్పుడు అది చెట్టు. మీరు రెండో స్థాయిలో చూస్తే అదే శ్లోకం చెట్టు అవుతుంది. ఇప్పుడు మీరు చెట్టు కిందకి వెళ్ళి కూర్చున్నారనుకోండి, మీకు ఆ ఆనందం కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక అనుమానం వస్తుంది, అమ్మవారి పరంగా కదండి శ్లోకం, చెట్టు పురుష పరంగా కదా చెప్తారు, లతనైతే కదా స్త్రీ పరంగా చెప్తారు, మరి అమ్మవారికి చెట్టు ఎలా అన్వయం అవుతుంది అంటే నేను మీకు ఒక మాట చెప్తాను చూడండి. చెట్టులు లేకుండా ఆకులు లేని తనం ఉంటుందా?
చెట్టు ఉంటే కదా ఆకులు లేని చెట్టు అంటారు. అసలు చెట్టే లేదు, ఆకులు లేని చెట్టు అనడానికి అవకాశం ఉంటుందా? ఇంకా ఉండదు. అమ్మవారు అపర్ణ, అపర్ణ అంటే ఆకులు లేనిది. ఆకులు లేనిది ఏది? చెట్టే. కాబట్టి ఆవిడ చెట్టు అయితే నీకు వచ్చిన నష్టం ఏమిటి? అందుకని అది తిలక వృక్షం అన్నారు. తిలకం నపుంసకలింగం. అసలు అమ్మవారు ఆడదా మొగాడా నపుంసకుడా? పరమాత్మ స్వరూపానికి లింగభేదం ఎక్కడుంది? స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నన్నియుతానగు విభుతలంతు. ఇప్పుడు ఆ పళ్ళు తినడము, ఆ పళ్ళు తాగడము అన్న మాటకు అర్థం ఏమిటంటే అమ్మవారి యొక్క అనుగ్రహమును పొందుట. ఎవడు ఆ పరదేవతానుగ్రహాన్ని పొందాడో అటువంటి వాడి యొక్క జోలికి అరిషడ్వర్గములు రాలేవు. వాడిని కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యము అంటవు. ఆ చెట్టు కొమ్మలే ఆయుధాలై కాపాడుతుంటాయి. వాడు రాడు ఆ నీడ నుంచి. వాడు ఆ చెట్టు దగ్గరే కూర్చుంటాడు, వాడు ఆ చెట్టు మొదట్లోనే కూర్చుంటాడు. భగవంతుణ్ణి చెట్టుతో పోల్చడం అనేటటువంటిది సనాతన ధర్మంలో ఒక ప్రధానమైన లక్షణం. చెట్టుతో పోలిస్తే ఏం చెప్తారో తెలుసా? అలాంటి చెట్టు లేదని చెప్తారు. రామాయణంలో శ్లోకం ఉంది, నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్చైకభాజనం. ఆ చెట్టు ఎటువంటిదంటే నివాస వృక్ష సాధూనాం, ఆ చెట్టు కింద ఉండే వాళ్ళందరూ కూడా సాధు పుంగవులు. అంటే వాళ్ళు పరమభక్తి తత్పరత కలిగిన వాళ్ళు మాత్రమే ఆ చెట్టు కిందకి చేరుతారు. ఆ చెట్టు కిందకి గాని వచ్చాడా ఎవడైనా, నీడ ఇచ్చేటప్పుడు ఆ చెట్టు ఏమండి మీకు డబ్బెంతుంది, మీరేం చదువుకున్నారని అడగదు. చెట్టు కిందకి వెళ్ళడం నీ కర్తవ్యం, చెట్టు మాత్రం నీ దగ్గరికి రాదు. నువ్వు కానీ అమ్మవారి పాదాల దగ్గరికి వెళ్ళడమే చెట్టు కిందకి వెళ్ళడం. నువ్వు అమ్మవారి పాదముల వంక చూసి అమ్మవారి పాదముల దగ్గరికి చేరావా, నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి, ఆపన్నులకు పరగతి ఆవిడ. ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ, ఆర్తులైనటువంటి వారికి కోర్కెలన్నీ తీరుస్తుంది. యశస్చైకభాజనం, అటువంటి కీర్తి కలిగిన చెట్టు ఇంకొకటి కూడా ఉందనుకుంటున్నావేమో, అదొక్కటే చెట్టు, ఆ పరమాత్మ ఒక్కడే అటువంటి చెట్టు, ఇంకొక చెట్టు లేదు. కాబట్టి మీరు ఇదే శ్లోకాన్ని కంచన కాంచీ తిలకం అన్న దగ్గర మొదలుపెట్టి చెట్టుగా తిలక వృక్షం కింద తీసుకుని బయలుదేరితే అది చెట్టు రూపంలోకి మారుతుంది. ఇప్పుడు మీరు ఆ చెట్టు మొదట్లో కూర్చుని ఊహ చేసి ధ్యానం చేసినా సరే, మీకు కామాక్షి పరదేవతానుగ్రహం కలుగుతుంది. కాదు, కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణ సుడిపాశం, ఇది వివరణాత్మకం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏం చేస్తారంటే తిలకం, తిలకం అన్న మాట నపుంసకలింగము అని నేను మీతో మనవి చేశాను కదా. తిలకము అన్న మాటకు అర్థం ఏంటి? తిలకము అంటే అది వేరుగా ఉంది, నేను వేరుగా ఉన్నాను కాదు, నేను పెట్టుకుంటే అని. తిలకధారణం చేస్తే అని. తిలకధారణం చేశాడు అంటే ఏమిటి దాని అర్థం? బొట్టెట్టుకున్నాడు అని కాదు. నేను తిలకధారణం చేశానండి అన్నాను అనుకోండి, ఏమిటి దాని అర్థం? బొట్టు పెట్టుకున్నానండి. నేను బొట్టు పెట్టుకుంటే రెండు అర్థాలు అన్వయం అవుతాయి. ఏమిటి? ఒకటి, నేను మంగళస్వరూపుడను, నేను మంగళప్రదంగా ఉన్నాను అని గుర్తు. అంటే స్నానాదులు పూర్తి చేసి ఉన్నాను. నేను స్నానం చేయలేదనుకోండి, ఇంకాను బొట్టు పెట్టుకోకూడదు, పొడి విభూతి ఒక్కటే పెట్టుకోవాలి, బొట్టు ఉండదు. బొట్టు లేదనుకోండి అపరకర్మ చేస్తున్నాడని గుర్తు. బొట్టు ఉందనుకోండి దేవతార్చన చేస్తున్నాడని గుర్తు. బొట్టు ఉందనుకోండి మంగళప్రదుడని గుర్తు. బొట్టు లేదనుకోండి అమంగళకర స్వరూపం. అది పురుషుడికే కాదు, అసలు స్త్రీ విషయంలో విశేషం. ఇప్పుడు ఎన్ని ఉంటే ఎవడికి కావాలండి? మీరు ఆలోచించండి. ఎన్ని ఉంటే చూస్తారు? ఆవిడ అయ్య బాబోయ్ టన్ను బంగారం పెట్టుకుందండి అని మీరు ఆవిడికి పసుపు కుంకాలు ఇస్తారా? ఇవ్వరు. ఆవిడ 50 రూపాయల చీర కట్టుకుని మెడలో పసుపు తాడు వేసుకొని ఇవ్వండి, బొట్టు పెట్టుకుందనుకోండి ఇస్తారు. ఆవిడ సభర్తృక సువాసిని కాబట్టి ఆవిడికే గౌరవం, ఆవిడికే మర్యాద, ఆవిడికే పూజ, ఆవిడికే తాంబూలం, ఆవిడికే నమస్కారం తప్ప అదొక్కటి లేకపోతే ఐదోతనం ఏవీ లేవు. ఆ ఒక్కటి ఉందని గుర్తు తిలకం. కాంచీపురం అంతా కలిపి ఒక స్త్రీ అయితే అసలు ఆ కాంచీపురానికి తిలకం కామాక్షి. ఆ కామాక్షి అక్కడ లేకపోతే అసలు ఆ కాంచీపురం అమంగళకరం, దాన్ని చూసేవాడు లేడు. అది కంచన కాంచీ తిలకం. ఆ ఒక్కటే బొట్టు తప్ప ఇంకొకటి బొట్టు కాదు. అసలు ఆ కాంచీ నగరానికే శోభ ఎందుకంటే, కాంచీపురం మోక్షపురి ఎందుకైందంటే, కాంచీపురం వెళ్ళండి కాంచీపురం వెళ్ళండి అని ఎందుకంటారంటే, కాంచీ ప్రవేశం ఎందుకంత గొప్ప.